Audio Jungle.
ఈ ప్రోగ్రామ్ ఫస్ట్ ప్లే చేసండి, తర్వాత అప్లోడ్ చేసి మీరు మాట్లాడమ్మా, చెప్పండి. మైక్
మాకు ఉండేది ఆ భూమి లేదు సార్.
మీకు ఎన్ని దగ్గర మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
మాకు ఇద్దరు కొడుకులు ఉండారు, ఒక ఆడపాప అదే మాకు ఉండేది అదే, ఇంకేం లేదు సార్. మేమేమి చచ్చిపోతాం. అది మీరు కొమ్మతి ఎవరు చూడు సార్. మా ఇంట్లో లేడు సరే.
ఎన్ని రెండు ఎకరాలు మీకు?
రెండు ఎకరాలు సార్, ముగ్గురు పిల్లలు,
ముగ్గురు పిల్లలు. ఎంత వయసు పిల్లలు? పిల్లలు ఎంత వాళ్ళు?
ఇద్దరు వయసుకు వచ్చేసినారు.
ఇద్దరు వయసుకు వచ్చారా?
కూతురు, ఇద్దరు కొడుకులు.
ఎన్నో ఏళ్ళుగా ఈ సమస్య ఉంది. మా తాతలు చూశారు, మా నాన్న, మేము ఏళ్ళ తరబడిగా జీవనోపాధి వ్యవసాయంగానే నమ్ముకుంటున్నాం. ప్రభుత్వాలు చెప్తున్నాయి దేశానికి రైతు వెన్నెముక అంటున్నారు, కానీ ఆ వెన్నెముక ఇంచేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో జరిగే పరిస్థితి. వచ్చినప్పుడు చెప్తున్నారు రైతే రాజని. ఎక్కడండి రైతే రాజు? కనీసం ఒక్క రూపాయి రుణమాఫీలు అడిగితే మేము ఇవ్వాల, ఇవ్వకపోగా మేము అడగలే అసలు రుణమాఫీ పనిలేదు మాకు. పట్టాలు ఇవ్వండి, మేము సాగుబడి చేసుకుంటున్న భూములకి పేరు పేరున మాకు పట్టాలు ఇవ్వండి అన్నాం. ఇలా సరే ఎనభై రెండులో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ తీసుకునింది. సెంట్రల్ గవర్నమెంటు రైతుల భూములు తీసుకొని ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చింది, కాంపెన్సేషన్ కట్టించింది. సెంట్రల్ గవర్నమెంట్కి ఒక రూల్ అంటారు, స్టేట్ గవర్నమెంట్కి వచ్చినప్పుడు మీకు పట్టాలు ఇవ్వలేము, మేము లెవెన్ ప్రో కింద లెవెన్ ఏ యాక్ట్ కింద ఇవ్వలేమన్నారు. ఇంతకుముందు సార్ అడిగారు ఎందుకు పట్టాలు ఇవ్వట్లేదు అనేసి. లెవెన్ ఏ యాక్ట్ కింద మీకు పట్టాలు ఇవ్వమని చెప్పి కొట్టేశారు. ఎందుకు కొట్టారంటే నైన్టీన్ ఫార్టీ వన్కి ముందు మీకు డాక్యుమెంట్ సబ్మిట్ చేయలేదు కాబట్టి మీకు పట్టాలు ఇవ్వలేము. ఓకే రైట్, లెవెన్ ప్రో కింద రమ్మని చెప్పారు. నైన్టీన్ ఫార్టీ వన్ కంటే ముందు డాక్యుమెంట్ ఉంటే తెమ్మని చెప్పి. ఇదే ఫోర్ ఫార్టీ నైన్ మా ఊరు రైతులో వేరే అమ్మి భూమి అమ్మింది, రియల్ ఎస్టేట్ అతనికి తీసుకున్నాడు. తీసుకుంటే దానికి మాత్రం ల్యాండ్ కన్వర్షన్ చేశారు. రీసెంట్గా తుడాలో అప్రూవల్ ఇచ్చి లేఅవుట్లు వేసి కన్వర్షన్ చేసి పెద్ద పెద్ద అంతస్తులు వేసి బిల్డింగ్ చేసి అమ్మేదానికి చేస్తున్నారు. మేము ఆయనకి ఇవ్వడం మేము తప్పు పట్టట్లా, మా ఉద్దేశం అది కాదు. కనీసం రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇచ్చినప్పుడు రైతులను ఎందుకు గుర్తించలేరు? ఒకే సేమ్ భూమి నాలుగు వందల నలభై తొమ్మిది బార్ వన్ త్రీ వాళ్ళకి ఇచ్చారు కదా, మా రైతుల కాడికి వచ్చే కొందుకి ఎందుకు ఎవరు? లెవెన్ ప్రో యాక్ట్ కింద సేమ్ కొటేషన్ కేసు వాళ్ళకి ఇచ్చారు, కానీ మా కాడికి వచ్చే కొందుకు ఇవ్వాల. సరే భూములు అడిగాం, ఇలాంటి పేదలు మా వాళ్ళు సార్ అడిగితే వాళ్ళు చెప్పారు, భూములు కూతురికి పెళ్లి చేసింది, బయట ఏదో అల్లుడికి ఒక ఐదు సెంట్లు రాసిచ్చింది, పేపర్లో వస్తున్నాయి, భూములు లేవు, రిజిస్ట్రేషన్ లేవు అని. నాలుగేళ్ళైంది రిజిస్ట్రేషన్ ఆపేసి. సీసీఎల్లో రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు ఒక జీవో ఇచ్చారు. గవర్నమెంట్లో ఎస్టేట్ అబాలిష్ యాక్ట్ కానీ గ్రామకంఠం స్టేట్ వైడ్ పాలసీ ఉంది. గ్రామకంఠంలో ఎక్కడైనా సరే ఏ విలేజ్లో అయినా రిజిస్ట్రేషన్ చేస్తామని. ఏం రెండు సెంట్లు వాళ్ళ అల్లుడికి భూమి రిజిస్ట్రేషన్ చేయాలా, చేయనీరు. అదే జీవో మాత్రం ఇచ్చారు, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీనే జీవో ఇచ్చాడు, ఎక్కడైనా సరే భూమి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని. మా కాడికి వచ్చే కొందుకి కలెక్టర్ గారు అదే భూమి రిజిస్ట్రేషన్ చేయకూడదని హోల్డ్లో పెట్టారు. నాలుగేళ్ళు అయింది రిజిస్ట్రేషన్ చేసి. అదే రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్లకు సంబంధించి రీసెంట్గా రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ ఇచ్చేశారు. ఇది ఎక్కడ సార్ అన్యాయం? రైతులకు అడిగితే మాత్రం చట్టం వాళ్ళకి ఇది ఇది అని చెప్తారు, మా కాడికి వచ్చే కొందుకు మాత్రం చట్టం వర్తిస్తుంది, షరతులు వర్తిస్తాయి. ఇవే రైతుల్ని అందరూ బాగా చేయాలా అంటే బాగా చేయాలంటాడు. ఇక్కడికి వచ్చినప్పుడు ఎలక్షన్లో ఓట్లు వాడుకుంటాడు తప్ప ఇప్పటి వరకు అయితే పట్టాలు ఇచ్చిన దాఖలు లేవు. మేము ప్రధాన డిమాండ్ ఏరా అంటే పవన్ కళ్యాణ్ గారు మా సమస్యకి సీఎం ఇచ్చిన హామీని ఒక్కసారి నిలబెట్టుకోమనండి, ఆ వైపు మీరు మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు సార్.
సీఎం గారు సీఎం గారు ఏం హామీ ఇచ్చారు?
శెట్టిపల్లి రైతులకి మొన్న అంటున్నాడు, తిరుపతిలో ప్రత్యేక హోదా ఇవ్వలేదు, వెంకన్న సాక్షిగా మేము చెప్పాము ఇవ్వలేదు అంటున్నాడు. మా గ్రామ దేవత ముత్యాలమ్మ గుడి సాక్షిగా మీరు చెప్పారు సీఎం గారు, మీకు వస్తే టీడీపీ ప్రభుత్వం గెలిచిన వెంటనే మూడు నెలల్లో పట్టా ఇస్తా ఉన్నారు. మూడు నెలలు దాటిపోయి ఐదేళ్ళు అవుతా ఉంటే ఎరకు పట్టాలు ఇవ్వలేదే, మీకు న్యాయమా ఇదని మేము ప్రశ్నిస్తున్నాం. ప్రశ్నిస్తే రిజిస్ట్రేషన్ ఆపేస్తారా? ఇది ఎక్కడ న్యాయం అండి? దాని ద్వారా మాకు న్యాయం చేస్తారని పవన్ కళ్యాణ్ గారిని వేడుకుంటున్నాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.